నమస్తే దోస్తులు, మన బ్యాచులర్ బాబుల కోసం అలాగే అందమైన అమ్మాయిల కోసం మన అమ్మమ్మల కాలం నాటి తీయటి సున్నుండలతో నేను మీ ముందుకు వచ్చేసాను. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. ముందుగా మనం కేజీ పంచదార, కేజీ మినప్పప్పు, తగినంత నెయ్యి తీసుకొని సైడ్ పెట్టుకోవాలి. దాని తర్వాత మనం బాండి తీసుకొని అందులో కేజీ మినప్పప్పు వేసేసుకోవాలి. స్టవ్ వెలిగించేసి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మామ. మీడియం హై కూడా పనికిరాదు ఇక్కడ. లో చాలా లో ఫ్లేమ్లో ఉండాలి, అప్పుడే మంచి వేగుతుంది. వేగనికి చాలా టైం పడుతుంది, అయినా ఓపిక వేగించుకోవాలి, అప్పుడే సున్నుండలు మనకు బాగా వస్తాయి. అండ్ నేను ఎలా అయితే చూపిస్తున్నానో స్టెప్ వైజ్ కలర్ ఎలా అయితే చేంజ్ అవుతుందో అలా కలర్ చేంజ్ అవ్వాలి. అండ్ ఇది వేగిన తర్వాత ఒక కమ్మటి స్మెల్ వస్తుంది, అదే దీని సైన్ ఇది వేగిందని. సో మనం ఎక్కడ పొరపాటు చేయకుండా అది మంచి కలర్ వచ్చేంత వరకు దాన్ని వేగించుకుంటూ ఉండాలి. అది వేగిన తర్వాత మనం ఒక రోల్ తీసుకొని అందులో మనం ఒక హిట్ చేసి అది మంచి స్మాష్ అయింది, ఒక హిట్ కనిపిస్తేనే అది వేగినట్టు. దాని తర్వాత చల్లారిచ్చిన తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో మినప్పప్పు వేసేసి దాంతోపాటే మన కేజీ షుగర్ వేసేసుకోవాలి మామ. వేసుకొని మనం కలిపి మరబట్టించి తర్వాత మన ఒక జల్లెడ తీసుకొని దాన్ని మెత్తగా జల్లించుకొని ఒక పళ్ళెంలో ఈ పిండి మొత్తం తీసేసుకొని మనం కరిగించిన నెయ్యి అది గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో వేసేసుకొని దీన్ని కలుపుకోవాలి. మన గోధుమ పిండి కంటే మెత్తగా కలుపుకోవాలి మామ, అప్పుడే మనము సున్నుండలు చాలా స్మూత్నెస్గా ఉంటాయి. పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న వన్ ఇయర్ పాటు మనకి పిండి నిలువ ఉంటుంది. అండ్ దీన్ని ఎప్పుడంటే అప్పుడు మనము తీసుకొని స్నాక్స్ కింద కన్నా ఎప్పుడైనా తినాలనిపించినా కొంచెం నెయ్యి వేసేసుకొని మనం తినొచ్చు, వన్ ఇయర్ వరకు పాడవదు. అండ్ ఈ సున్నుండలు చేయడం చాలా ఈజీ. నేను ఎలా అయితే టూ హ్యాండ్తో యూస్ చేస్తున్నా మీరు కూడా అలా చూసుకుంటూ దాన్ని స్మూత్నెస్కి తీసుకురావచ్చు. అలా సున్నుండలు అయిపోయిన తర్వాత అలా సైడ్ పెట్టేసి కాసేపు అయిన తర్వాత తింటే ఆహా అంటారు మామ. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లేదా మీ రిలేటివ్స్కి పెట్టండి, మేము జీవితకాలంలో మర్చిపోరు వాళ్ళు. ఎందుకంటే ఎన్నో జ్ఞాపకాలతో కూడిన సున్నుండలు ఇవి. మనం మన అమ్మమ్మల ఇంట్లో, తాతమ్మల ఇంట్లో తింటూ ఉంటాం కదా, సో ఆ మెమొరీస్కి వెళ్ళిపోతాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మిస్ అవ్వకూడదంటే ఇప్పుడే మన ఈజీ వంటల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా కావాలంటే మన ఛానల్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను మొదటి వీడియో పోస్ట్ చేస్తే మీకే వస్తుంది. అండ్ ఇంకా మీకు వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ట్రై.